Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. ఆల్ ఇండియా ఘట్టమనేని కృష్ణ మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రముఖులు దర్శి పట్టణం కొత్తపాలెంకు చెందిన యువ నాయకుడు అవులూరి సుబ్బారెడ్డి పుట్టినరోజు వేడుక కార్యక్రమాన్ని హైదరాబాద్ నందు బుధవారం సుబ్బారెడ్డి ఫ్రెండ్స్ అండ్ శ్రేయోభిలాషులు ఘనంగా నిర్వహించారు. వీరు బర్త్డే కేకును ఏర్పాటు చేయగా సుబ్బారెడ్డి కేక్ కట్ చేయగా అందరూ సుబ్బారెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. శాలువాలు కప్పి బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు. దర్శి నుంచి కూడా పలువురు అభిమానులు సుబ్బారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు.